Hello viewers, welcome back to my channel. నిన్న మా ఆయన హైదరాబాద్ నుంచి వచ్చారండి. సో ఆయన కోసం వెరైటీగా రోజుకొక ఆయనకి ఇష్టమైన డిషెస్ అన్నీ చేస్తున్నాను. సో ఈరోజైతే ఆయన కోసం గుడ్లు పులుసు చేశానండి. సో మా స్టైల్లో గుడ్ గుడ్లు పులుసు ఎలా తయారు చేసుకోవాలో మీకు కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాము. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఇలా ఎగ్స్ని ఇలా ఉడకబెట్టి దాని తొక్క తీసేసుకొని వాటికి ఇలా టూత్ పిక్స్తో చిన్న చిన్న హోల్స్లా చేసేసుకోవాలండి. ఆ తర్వాత అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, అలాగే అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ మూడు మొత్తం ఎగ్స్కి పట్టేలా మొత్తం అప్లై చేసుకోవాలండి. చక్కగా ఎగ్స్ అన్నిటికి ఈ విధంగానే అప్లై చేసుకోవాలి. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో చూపిస్తున్న ప్రతి టిప్ని ఫాలో అయిపోయి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఈ ఎగ్స్ని ఆయిల్లో వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. సో చూసారుగా, ఈ కలర్ వచ్చిన తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందామండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఆనియన్ పీసెస్ అలాగే పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. సో చూసారుగా, ఇలాగా పచ్చిమిర్చి నేనైతే ఇలా వేసాను. మా ఆయనకి ఇలా అంటే చాలా ఇష్టము. సో ఇలా ఫ్రై చేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇది కాస్త మగ్గేంత వరకు వెయిట్ చేయాలండి. సో చూసారుగా, మనకి కాస్త మగ్గాయి కదా. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసుకుందాము. టమాటా పీసెస్ కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. ముందు ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, సో చక్కగా మనకి టమాటా ముక్కలు కూడా మగ్గిపోతాయి. సో మూత పెట్టేసి వెయిట్ చేద్దామండి. సో ఇప్పుడు చూద్దాము. సో చూసారుగా, చక్కగా మనకి టమాటో అలాగే ఆనియన్ పీసెస్ బాగా మగ్గాయి కదా. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వీటిని ఉంచాలండి. సో చూసారుగా, మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి చక్కగా మసాలాకు పట్టింది. ఆ తర్వాత అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ధనియాల పొడి, కాస్త గరం మసాలా యాడ్ చేసుకొని ఇప్పుడు కలిపేసుకుందాం ఒకసారి. ఈ పీసెస్కి మొత్తం ఈ మసాలా మొత్తం ఈ కారం అది యాడ్ చేసాం కదా, ఇది మొత్తం పట్టేంత వరకు కాస్త ఉంచి అలాగే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకొని టేస్ట్ అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది కాస్త ఉడికేంత వరకు వెయిట్ చేయాలి. సో చూసారుగా, ఇక్కడ ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఎగ్స్ని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత చింతపండు రసం కాస్త యాడ్ చేయాలండి కొద్దిగా. సో చూసారుగా, మేమైతే కొద్దిగా యాడ్ చేసాము. కొద్దిగా చింతపండు టేస్ట్కి తగ్గట్టు చింతపండు రసం యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము.
సో చూసారుగా మనకు చక్కగా ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి ఎగ్ పులుసు అయితే. సో ఇప్పుడు మూత పెట్టేసుకుని దీన్ని ఉడికించేసుకుందాము. సో చూసారుగా ఎంతో టేస్టీ టేస్టీగా ఎగ్ పులుసు రెడీ అండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. వావ్, చాలా బాగా ఉంది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కర్రీని మనం దించేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఎగ్ పులుసు రెడీ అండి. ఇప్పుడు ఈ డిష్ని సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. సో చూసారుగా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, thank you for watching.